ఇక్కడ పెద్దవారు సంతోష్ గారు, అలాగే ఆనంద్ బాబు గారు నన్ను ఇక్కడికి ఆహ్వానించారు. నా పేరు డాక్టర్ పి చంద్రశేఖర్ శాస్త్రి. నేను హైదరాబాద్ లో ఉంటాను. నేను వృత్తిరీత్యా సైంటిఫిక్ వాస్తు జ్యోతిష్యాన్ని చూస్తుంటాను. కాబట్టి నేను ఎలాంటి సమస్యలు మామూలుగా సాధారణంగా డేట్ ఆఫ్ బర్త్ టైము అన్ని తీసుకుని కుండలి వేసి మా గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అని చెప్పి దానికి ప్రిడిక్షన్స్ ఇస్తుంటాను, పరిహారాలు చెప్తుంటాను, హోమాలు చేయండి, జపాలు చేయండి, లేకపోతే పూజలు చేయండి అని చెప్తుంటాను. కానీ సైంటిఫిక్ మెథడ్ లో మనకి డేట్ ఆఫ్ బర్త్ పేరుతో సంబంధం లేకుండా మన బాడీని స్కాన్ చేస్తే మనకి ఎలాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పడానికి సైంటిఫిక్ aura Scanner అని చెప్పి ఒక డివైస్ ఉంది. ఈ డివైస్ లో రెండు హోల్స్ ఉన్నాయి కదా, ఈ హోల్స్ లో మనకు ఏ శాంపుల్ పెడితే అది బాగుందా లేదా అని చెప్పి జరుగుతుంది. ఉదాహరణకి సాధారణంగా ప్రతి మనిషి కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతుంటారు. ఎలాంటి సమస్యలు అంటే జాబ్ ప్రాబ్లం కానీ, జాబ్ లేకపోవడం కానీ, బిజినెస్ గ్రోత్ కానీ, బిజినెస్ లేకపోవడం కానీ, లేకపోతే ఫైనాన్షియల్ గ్రోత్ లేకపోవడం, జాబ్లో ప్రాబ్లం రావడం, కోర్టు సమస్యలు, ఇలాంటివన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయి అంటే గ్రహస్థితుల వల్ల మన సమస్యలు వస్తున్నాయా, మనలో ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీస్ ఏమైనా ఉంటే వాటి వల్ల సమస్యలు వస్తున్నాయా అనేది ఈ డివైస్ చేత మనము ఐడెంటిఫై చేయొచ్చు. చేశాక దానికి ఉదాహరణకి జాబ్ ప్రాబ్లం ఉందనుకోండి, మన ఇంట్లో మన గ్రహస్థితులు పక్కన పెట్టి జాబ్ ప్రాబ్లం ఉంటే దీంట్లో జాబ్ ప్రాబ్లం అని ఈ రెమెడీ మన ఇంట్లో పెట్టినట్లయితే ఆ జాబ్ సంబంధించిన సమస్యలు పోతాయి అన్నమాట. జాబ్ లో మళ్ళీ ప్రమోషన్స్ రావడం కానీ, జాబ్ లో సమస్యలు రావడం కానీ ఇలాంటి జరుగుతుంటుంది. తర్వాత ఇలాంటి సమస్యలు ఏం చేస్తామంటే aura power చెక్ చేస్తాం, గ్రహాలు చెక్ చేస్తాం, ఆరోగ్యం ఎలా ఉంది చెక్ చేస్తాం, ప్రతి ఆర్గాన్ కూడా చెక్ చేయొచ్చు, స్కాన్ చేయొచ్చు, ఏది బాగుంది ఏది బాగుంది అనే విషయాన్ని స్పష్టంగా అది మన గ్రహస్థితుల వల్ల వస్తున్నాయా లేదా ఇంటి వల్ల వస్తున్నాయా, మన ఇంటి వల్ల ఇంటి దోషం వల్ల వస్తున్నాయా అని చెప్పొచ్చు. తర్వాత ఇంట్లో మనకు అనుకూలంగా ఉందా లేదా, ఇంట్లో మనకి జాబ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఫైనాన్స్ గ్రోత్ లేదా, కోర్టు ఇష్యూస్ ఇంటి వల్ల వస్తున్నాయా అనేది ప్రతిదీ ఐడెంటిఫై చేసి దానికి పరిహారం చేయబడుతుంది. ఉదాహరణకి మీకు మ్యాచింగ్ స్టోన్ అనేది మామూలు సాధారణ గ్రహ దోషాలు ఉంటే, ఉదాహరణకి శనిగ్రహ దోషం ఉందంటే నీలం పెట్టుకోవాలని చెప్తున్నాం. కానీ నీలం అనేది అది పనిచేస్తుందా లేదని మనకి ఎవరికి తెలియదు. కానీ aura Scanner తో మీ సెలైవా శాంపుల్ తీసుకొని దాంట్లో పెట్టి మీకు స్టోన్ సెలెక్షన్ చేస్తే అది 100 to 200% పనిచేస్తుంది. నేను కొన్ని వేలాది మందికి ఇలాగా హైదరాబాద్ కేంద్రంగా యావత్ దేశంలో ఉన్నటువంటి కస్టమర్స్ అందరూ నా దగ్గరికి వస్తుంటారు. నా యూట్యూబ్ ఛానల్ ఉంది శ్రీ వేదపీఠం అని చెప్పేసి, దాని త్రూ నా కాంటాక్ట్ నెంబర్ తీసుకుని నన్ను సంప్రదిస్తుంటారు. ఎంతో మందికి కొన్ని కంపెనీలు డౌన్ అయిపోయినా కూడా, మొత్తం మూతపడే కంపెనీలు కూడా ఈ మధ్యన ఈ రోజు మెసేజ్ పెట్టారు. ఒక ఎండి ఒక కంపెనీ, సాఫ్ట్వేర్ కంపెనీ, రెండు కంపెనీలు ఎవ్రీ మంత్ ఆయన హైదరాబాద్ లో 50 lakhs ఆయన శాలరీ ఇచ్చేవారు. ఈ రోజున 5,000 కూడా లేవు. ఇలాంటి స్థితిలో వాళ్ళు కూడా మనం రికవర్ చేస్తున్నాం. కాబట్టి నా ఎవరైనా ఉంటే నా స్టాల్ అక్కడ ఉంది, నా మొబైల్ నెంబరు వేదపీఠం డీటెయిల్స్ అక్కడ ఉన్నాయి. మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు సంప్రదించవచ్చు. జై శ్రీరామ్.